ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, పక్కన వచ్చిన బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఇలా చేస్తే నా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు మిస్ కాకుండా ఉంటారు.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, మీరు మొబైల్ అనేది ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఆఫీస్లో ఉన్నప్పుడు కానీ ఎక్కడైనా పెట్టేసి మర్చిపోయారు అనుకోండి, సో ఈ యాప్ అనేది మనకు యూజ్ అవుతుంది. సో ఎలా వర్క్ చేస్తుందంటే, మీరు త్రీ టైమ్స్ clap అనేది చేస్తే ఈ యాప్ మీకు అంటే మీ మొబైల్ ఎక్కడున్నా కానీ మోగిపోతుంది అనమాట ఈ యాప్ ద్వారా. సో యాప్ నేమ్ వచ్చేసి clap to find అనమాట. సో ఈ యాప్ అనేది నేను ఓపెన్ చేసి చూస్తాను ఎలా వర్క్ చేస్తుంది అనేది. సో సింపుల్గా ఈ యాప్ అనేది ఓపెన్ చేశాను. సో ఓపెన్ చేసిన తర్వాత నాకు ఇక్కడ కొన్ని పర్మిషన్స్ అనేది అడుగుతుంది. సో పర్మిషన్స్ అనేటివి నేను ఇచ్చేస్తాను. సో అలో చేసేయండి అన్ని పర్మిషన్స్ని. సో ఇక్కడ చూడండి, సో మన కెమెరా పర్మిషన్ కూడా అడుగుతుంది. సో అన్ని పర్మిషన్స్ అలో చేసిన తర్వాత మీకు ఇక్కడ గెట్ స్టార్టెడ్ అని చెప్పేసి వస్తుంది. సో గెట్ స్టార్ట్ పైన క్లిక్ ఇచ్చేస్తే మీకు ఇది యాప్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే మీరు మీరు త్రీ టైమ్స్ మీరు clap అనేది చేయాలి. సో clap అనేది చేస్తే ఆ క్లాప్స్ అనేది తీసుకుంటుంది అది. సో ఇక్కడ రీట్రై చేసి నేను చేస్తాను చూడండి. సో నేను త్రీ టైమ్స్ clap చేశాను. సో ఇక్కడ ఎస్ అని క్లిక్ ఇచ్చేస్తే మనకి యాక్టివేట్ అయిపోతుంది. సో ఓకే అని కూడా ప్రెస్ చేయండి. సో ఓకే అని ప్రెస్ చేయగానే నాకు ఇది ఆన్ అయిపోయింది. అండ్ సింపుల్గా నేను సెట్టింగ్స్ అనేటివి ఓపెన్ చేస్తాను. సో సెట్టింగ్స్ ఓపెన్ చేయడానికి ఇక్కడ త్రీ డాట్స్ పైన క్లిక్ ఇచ్చేసి మీకు ఇక్కడ సెట్టింగ్స్ అనేది కనిపిస్తుంది. సో సెట్టింగ్స్లోకి వెళ్ళి నేను కొన్ని చేంజెస్ అనేవి ఇచ్చేస్తాను ఇప్పుడు. సో సెట్టింగ్స్ పైన క్లిక్ ఇస్తున్నాను. సో క్లిక్ ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఏంటంటే మీకు రింగ్ అవుతుంది అనమాట ఈ మొబైల్ అని. అంటే మీ మొబైల్ ఎక్కడైనా పెట్టినప్పుడు త్రీ టైమ్స్ clap కొడితే రింగ్ అవుతుంది. అండ్ ప్లస్ ఫ్లాష్ రావాలా వైబ్రేట్ రావాలని అడుగుతుంది. సో అవి టిక్ చేస్తే మీకు వైబ్రేట్ వస్తుంది అండ్ ఫ్లాష్ కూడా వస్తుంది అనమాట. సో నేను అది సెట్ చేశాను. అండ్ కింద ఇక్కడ రింగ్ టోన్ సెట్టింగ్స్ ఉన్నాయి కదా, సో మీకు నచ్చిన సాంగ్ అనేది మీరు పెట్టుకోవచ్చు. నేను నా డిఫాల్ట్ సాంగ్ అనేది పెట్టేశాను. సో డిఫాల్ట్ సాంగ్ అనేది పెట్టేసి నేను సింపుల్గా దీన్ని స్క్రీన్ లాక్ చేసేసి యాప్ ఎలా పనిచేస్తుందని మీకు చూపిస్తాను. సో స్క్రీన్ లాక్ చేసేసాను. సో స్క్రీన్ లాక్ చేసిన తర్వాత నేను త్రీ టైమ్స్ క్లాప్స్ అనేది చేశాను. సో ఇప్పుడు ఆన్ అయిపోతుంది అనమాట, అంటే నా ఫ్లాష్ అనేది వస్తుంది. సో చూడొచ్చు ఇప్పుడు మీరు ఎలా అవుతుంది అనేది. సో చూడొచ్చు ఇక్కడ చిన్న బ్లింక్ వచ్చింది. నేను సైలెంట్లో పెట్టేశాను. సో దీన్ని ఆపేసాను కాబట్టి నాకు రాలేదు. అండ్ ఈ విధంగా మీ మొబైల్లో కూడా వస్తుందన్నమాట. సో ఈ యాప్ ద్వారా మీరు చేసుకోవచ్చు ఇలా. సో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను ఈ యాప్ లింక్, అండ్ మీరు అక్కడ నుంచి వెళ్ళి ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So thank you friends, thank you for watching this video. Have a nice day. Bye. Jai Hind.